ఉద్యోగాలు వచ్చినాయి, పెద్దవాళ్ళు అయిపోయాం, ఎఫర్ట్స్ అంతా పెడుతున్నాం. Is that what you really want?
That is what conditioned oriented.
Are we realizing that we are conditioned? ఇది ప్రయారిటీ నా లైఫ్లో అనేది కనిపిస్తుందా? ఎప్పుడైతే ఈ నాలెడ్జ్ అనేది కనిపిస్తుందో, సూత్రం అదేనండి, నిరంతరం సుఖంగా ఉండాలి అనేది మనకు అవసరమైతే అది ఓన్లీ తీరేది ఏంటంటే right knowledge, right right understanding, right ఫీలింగ్స్తో. And right understanding, right ఫీలింగ్స్తోనే ఈ రెజల్యూషన్ అనేది వస్తుంది. అంటే ఆ క్లారిటీ, ఆ సమాధానం అంటారు హిందీలో. అంటే మన లోపల assurance, yes this is the right thing to do. ఎప్పుడైతే అది ఉండదో ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాం. ఒకసారి ఒకటి రైట్ అనిపిస్తుంది, ఇంకోసారి ఇంకోటి రైట్ అనిపిస్తుంది. ఆ ల్యాక్ ఆఫ్ క్లారిటీయే ఈ అన్హ్యాపీనెస్ మన లైఫ్లో. దేని గురించి జ్ఞానం అంటే మూడు విషయాల గురించి జ్ఞానం కావాలి మనకి. స్వయం జ్ఞానము, అస్తిత్వ జ్ఞానము అండ్ మానవ వ్యవహార జ్ఞానం. ఏడు రోజుల సిలబస్ ఇలా డివైడ్ చేసాం. మన గురించి మనం తెలుసుకోవటము, మనతో ఏదైతే కనెక్షన్లో ఉన్నాయో ఇంకొక మనిషి కానీ, వస్తువు కానీ, నేచర్ కానీ, సమాజం కానీ, అండ్ నా రోల్ ఏంటి, నేను ఎలా బిహేవ్ చేయాలి, ఈ మూడు రకాల జ్ఞానాలు. ఎప్పుడైతే ఈ జ్ఞానం ఉందో అప్పుడు మన ఫండమెంటల్ క్వశ్చన్స్, ఏ సాధకుడైనా ఎక్స్ప్లోర్ చేస్తున్న క్వశ్చన్స్ ఇవే కదా.
దీని గురించి ఇప్పుడు మన దగ్గర కొన్ని అజంప్షన్స్ ఉన్నాయి. మన గురించి మనకు కొన్ని అజంప్షన్స్ ఉన్నాయి, ప్రపంచం ఎలా ఉంది అనేది కొంచెం అజంప్షన్స్ ఉన్నాయి, అండ్ ఏం చేస్తే ఏమవుతుంది అనేది మీద కొన్ని అజంప్షన్స్ ఉన్నాయి. సో టోటల్ సిలబస్ ఒకసారి చూస్తే బేసిక్ డిజైర్ ఇది, ఎప్పుడూ సుఖంగా ఉండాలనేది. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే సరైన అవగాహన అండ్ సరైన భావం, సరైన ఆలోచన. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇప్పుడు ఇది ఉంటే ఏమవుతుంది అని అంటే మన లోపల కొన్ని జరుగుతుంది, బయట కొన్ని చేస్తాం. ఇది టోటల్ మన లైఫ్ యొక్క విస్తారం. సో ఈ పదాలు ఏం అర్థం కాకపోయినా పర్లేదు, సింపుల్గా దీనికి మళ్ళీ నాలుగో ఫోర్త్ డే మళ్ళీ కవర్ చేస్తాము. బట్ సింపుల్గా చెప్పాలి అంటే ఈ మూడు పాయింట్ ఒకటి నుంచి మూడు పాయింట్ మూడు మనకి బాబు మోహన్ ఒక ఫేమస్ డైలాగ్ ఉంది, ఏంటి? అది అంతే. సో ఈ ఈ మూడింటిని మన తెలుగులో జ్ఞానము, వివేకము, విజ్ఞానము, ఈ మూడు ఫేమస్ పదాలు కదా. ఇప్పుడు ఆలోచించారా ఈ మూడు పదాలకి మీనింగ్ ఏంటి అని? ఒక వస్తువు ఎలా ఉందో అలా చూడగలగటానికి ఉపయోగపడేదాన్ని జ్ఞానము అన్నారు. ఉన్నది ఉన్నట్లు చూడగలిగితే మనకి జ్ఞానం ఉన్నట్లు. ఒక వస్తువుని ఎలా ఉందో అలా చూడగలగటం. అలా చూసిన తర్వాత నేనేం చేయాలి అనే క్లారిటీ, నా గోల్ ఏంటి, నా రోల్ ఏంటి, దాన్నే వివేకము అన్నారు. ఈ లక్ష్యం పట్ల స్పష్టత, నేనేం చేయాలో స్పష్టత,
అలా ఎలా ఉన్నది అలా చూడడం అంటే అంటే వస్తువు కాకుండా రిలేషన్స్లో దాన్ని ఎలా రికగ్నైజ్, ఎలా ఉన్నది అలాగే చూడడం అంటే మనం.
ఆ సంబంధం ఎలా ఉందో అలా చూడడం.
మా వారు ఎలా ఉన్నారో అలా చూడటం అండి, నాకు నచ్చినట్టు చూడటం కాదు.
<laughs>
ఓకే, అందులో
మీ వారు కాదండి, ఆ హస్బెండ్ అనే రిలేషన్షిప్లో ఎలా ఉందో అలా చూడడం. దాంట్లో మీ వారు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మీ రిలేషన్షిప్ అయితే ఉంది కదా, ఆ సంబంధాన్ని ఉన్నది ఉన్నట్లు చూడడం.
అంటే ఉన్నది ఉన్నట్టు అంటే ఉన్నది లేనిది ఏ రకంగా చూస్తే ఏం చూస్తున్నారు?
Day three
Okay okay one last continuous knowledge gaining అనేది కూడా యాడ్ చేయాలి ఎక్కడన్నా, because we need to I mean continue
gaining ఏ ఉండదు, ఉందా లేదా
ఉందా, లేకపోతే కంటిన్యూస్గా యాడ్ చేసుకుంటూ ఉండాలి.
కంటిన్యూస్గా అవసరంలా. ఒకసారి
అట్లా అట్లా ఎలా ఉంటుంది? ఇప్పుడు మనం నాలెడ్జ్ ప్లస్ అండర్స్టాండింగ్ బట్టే మనం
నీకు కంటిన్యూస్గా హ్యాపీగా ఉండాలా, కంటిన్యూస్గా జ్ఞానం తీసుకుంటూ ఉండాలా, ఏది ప్రయారిటీ?
హ్యాపీనెస్ జ్ఞానం తీసుకుంటే హ్యాపీ.
కన్వీనియంట్ అయితే కంటిన్యూస్ హ్యాపీనెస్ సార్. కన్వీనియంట్ అయితే కంటిన్యూస్ హ్యాపీనెస్.
అది కన్వీనియంట్ కాదు, అది గోలు, అది డిజైర్. ఓకే, అదే అదే లక్ష్యం అంటే. అక్కడైనా మొదలుపెట్టింది. మీరు ఏ పని చేసినా అందుకోసం చేస్తుంది. నేను చెప్తే చేస్తున్నారా, నేను చెప్పకపోయినా చేస్తున్నారా? ఈ వర్క్షాప్కి వచ్చినందు మాత్రాన మీరు మార్చట్లేదు కదా. ఈ వర్క్షాప్కి వచ్చినా చూసి ఉండొచ్చు, బట్ చేస్తుంది అయితే దానికోసమే కదా. అయితే ఇది సెక్ ఇది ప్రైమరీ. వస్తువులు కూడా దీని బై ప్రోడక్టే. మనం వస్తువులు సంపాదించుకుంటున్నాం కదా, ఎక్కడి నుంచి వస్తున్నాయి వస్తువులు? మనకు సరైన అవగాహన ద్వారానే కదా. ఒక అవగాహన ఉంటేనే కదా ఒక విషయం పట్ల. అయితే ఈ మొత్తం ఈ సృష్టిలో మన రోల్ ఒకసారి చూస్తే మనకి ఏంటి ఈ ఈ నాలెడ్జ్ వల్ల అంటే, ఎప్పుడైతే మనిషికి మూడు ఉంటాయో ఈ వ్యవహారం అనేది మ్యూచువల్లీ ఫుల్ఫిల్గా ఉంటుంది. నేను హ్యాపీగా ఉంటాను, నా పనులు ఇంకొకళ్ళ హ్యాపీనెస్కి దోహదం చేస్తాయి. ఇది వర్క్, మ్యూచువల్ ప్రాస్పరిటీ అంటే ప్రకృతితో నా పని సరిగ్గా ఉంటుంది, మనుషులతో పని, ప్రకృతితో నా పని. ఇలా ఎప్పుడైతే ఉంటుందో సమాజంలో ఈ వ్యవస్థ అనేది ఉంది కదా. మార్నింగ్ అక్కడే మొదలుపెట్టాం, గుర్తుందా? ఫోర్ ఆర్డర్స్ ఉన్నాయి కదా. అదేమో ప్రకృతిలో సార్వభౌమ వ్యవస్థ, ప్రకృతిలో ఆర్డర్, సమాజంలో ఆర్డర్. ఎప్పుడైతే ఇది మన నెక్స్ట్ జనరేషన్ కూడా ఇస్తామో, వాళ్ళు ఇంకొకరికి ఇస్తారో, ఇదే మానవీయ పరంపర.
దీనికి ఎగ్జాక్ట్గా రివర్స్ జరుగుతుంది చూడండి. ఈ మూడు లేవు. మన బిహేవియర్ అనేది మ్యూచువల్ ఫుల్ఫిల్మెంట్గా ఉందా, మ్యూచువల్లీ హార్మింగ్గా ఉందా నేచర్తో? యాజ్ ఎ రిజల్ట్ సొసైటీ అనేది ఖండ ఖండాలుగా ఉందా, అఖండంగా ఉందా? సో మనం నెక్స్ట్ జనరేషన్కి ఈ పరంపర అనేది ఇప్పుడు క్వశ్చన్ వస్తుంది కదా, అసలు మనం ఉంటామో ఉండమో, ఇరవై ఇరవై ఐదు నుంచి ఇరవై ముప్పై లోపు యుగానికి అంతము, ఇవన్నీ ఉన్నాయి కదా. సో సొల్యూషన్ ఇక్కడ ఇక్కడ ఏంటి?
అంటే అంతం గురించి ఆలోచిస్తున్నామంటే మనకే ఇది నచ్చట్లేదు, లేదంటే దాని గురించి డిస్కషనే రాదు.
మనిషి ఈ అండర్స్టాండింగ్ లేకుండా ఏ పనైనా చేయొచ్చు. ఈ అండర్స్టాండింగ్తో ఏది చేయాలో అదే చేస్తాడు. ఏ పనైనా చేయొచ్చు మనిషి. సో ఏంటి రైట్ అండర్స్టాండింగ్ అంటే ఏంటి? దేన్ని అంటున్నారు రైట్ అండర్స్టాండింగ్ అని? ఏ అవగాహనతో అయితే సామరస్యంగా బ్రతకగలమో ఆ అవగాహనని రైట్ అండర్స్టాండింగ్ అంటున్నాం. ఏంటి ప్రూఫ్? ఏంటి నా జ్ఞానం ఉందని ప్రూఫ్ ఏంటంటే you are living happily. Proof ఏంటంటే you are contributing to your family harmony. And సొసైటీలో నా రోల్ ఏంటి? You are recognizing, you are contributing, and you are contributing to nature. ఇది ప్రూఫ్.
నేచర్ పట్ల సెన్సిబుల్గా ఉంటున్నామండి. అంటే మా వ్యవహారాలు కొన్ని మార్చుకున్నాం అనమాట. నేచర్ పట్ల కాన్షియస్గా ఉంటున్నాం అండ్ సొసైటీ పట్ల కూడా రెస్పాన్సిబుల్గా ఉంటున్నాం. బట్ ప్రాబ్లం ఆ మొదటి రెండింటితోనే వస్తుందండి. సో ఎందుకంటారు?
ఈజీ కాబట్టి అవి, అండ్ ప్రూఫ్ లేదు కాబట్టి ఆ రెండింటికి. ఇక్కడ ఈ రెండింటికి ప్రూఫ్ ఇమీడియట్గా కనిపిస్తుంది కదా. ఒక్క రాంగ్ థాట్ వచ్చిన వెంటనే లోపల పెయిన్ స్టార్ట్ అవుతుందా లేదా? ఒక్క మాట పరుషంగా మాట్లాడంగానే అటు నుంచి రియాక్షన్ వస్తుందా లేదా? సొసైటీలో నేచర్లో అంత క్విక్గా రావు రిజల్ట్. ఇంకోటి కూడా అండి, మనకి బయట దృష్టి ఎక్కువైపోయింది. We are so much obsessed with the getting recognition, getting the name, getting happiness. Being మీద చాలా తక్కువ అయిపోయింది.
కష్టం అన్నప్పుడు మీరే ఇంత కష్టం అన్నారు.
కష్టం ఎందుకు అంటే చేయట్లేదు కాబట్టి. అది ఎందుకు కష్టం ఏంటంటే we are not prioritized. ఇప్పుడు మీ ఇంట్లో మీకు కోప చిరాకు లేకుండా కోపం లేకుండా సంవత్సరం ఉన్నారండి, మీకు ఎవరు వచ్చి ఏం మెడల్స్ ఇస్తారు చెప్పండి? ఇప్పుడు మీ పిల్లలతోనూ మీ వారితోనూ మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా సంవత్సరం ఉన్నారు ఇంట్లో, మీకు ఏ ప్రెసిడెంట్ అవార్డు వస్తుంది?
కౌంటర్ కోసం వెయిట్ చేస్తున్నాను.
మా ఇంట్లో ఇంత చెత్త ఉంది మరి. ఆయన ఏం ఆలోచిస్తున్నాడో కూడా మనమే ఆలోచించేస్తున్నాం.
వెయిట్ చేయండి.
సో జాగ్రత్తగా వినండి, ఇది క్లారిటీ, ఇది లివింగ్. ఇప్పుడు ఏమైందంటే ఈ రెండింటికి మధ్య సంబంధం తెగిపోయింది. పది పుస్తకాలు చదువుతున్నాము, పది మంది గురువుల దగ్గరికి వెళ్తున్నాం, ప్రూఫ్ ఎక్కడా? ఇక్కడే కదా ప్రూఫ్. ఇప్పుడు ఏమైందంటే దీన్ని తీసేసి ఇది నాకు నాకు వచ్చు అని మనకు మనం సర్టిఫికేట్ ఇచ్చుకుంటున్నాం. అండ్ ఎందుకు ఈ రెండు తీసేసి ఇక్కడ పని చేస్తున్నామంటే ఇక్కడ క్రేవింగ్ ఎక్కువ ఉంది మనకి, బయట నుంచి వచ్చే క్రేవింగ్ ఎక్కువ. ఒకళ్ళు మనకి పొగడతనం, నేము, ఫేము, ఈ పేరు, తర్వాత వచ్చే వస్తువులు ఇవన్నీ ఉన్నాయి కదా. సో మనకి ఏషణాలని ఉన్నాయి. సో నాలుగు విషయాలు నేను తెలుగు చాలా సంవత్సరాలతో రాస్తున్నానండి, ఏమన్నా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే క్షమించండి.
సో ఒక గృహస్థ జీవితంలో ఉన్నాం కాబట్టి ఇది మానవ మానవ చేతన, ఇది అమానవ చేతన. ఇక్కడే కనుక మన లైఫ్ అంతా ఉంటే ఇక్కడ ఉన్నాం అన్నమాట, భౌతికం ఫిజికల్ లెవెల్లోనే ఉన్నాం. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ సో కొంతమంది ఎవరైతే మంచి వాళ్ళు మంచి వాళ్ళు కోట్ అండ్ కోట్ సొసైటీలో ఉన్నారో మనం దీని నుంచి కొంచెం బయటపడ్డాం. కానీ ఇక్కడ ఉంది కదా లోకేషణ, అంటే పేరు కీర్తి, నలుగురు మంచిగా అనుకోవాలనేది, అది కూడా ఒక క్రేవింగేనండి. ఈ ఇక్కడ ఇరుక్కుపోతాం.
జ్ఞానం కోసం ఏం క్రేవింగ్ ఉండదు. జ్ఞానం కోసం క్రేవింగ్ ఏం లేదు.
అది కూడా అండి ఇంటలెక్చువల్ ఎంటర్టైన్మెంట్
అది కూడా తప్పే అండి.
తప్పు కాదు, ప్రూఫ్ లేకుండా ఉంటే తప్పు. ఏంటంటే ఇప్పుడు వి మొబైల్ వీడియో చూస్తున్నాం కదా, ఒక రకమైన ఇమీడియట్ గ్రాటిఫికేషన్ వస్తుంది కదా. పది పుస్తకాలు చదవటం, పది మంది దగ్గరికి వెళ్ళటం కూడా ఇలాంటిదే.
అది చాలా ఎక్కువ ఉందండి, తగ్గి తగ్గించుకోవాలంటున్నాను.
తగ్గటం కాదు, what is that proof? Just ఇది సెంటర్ అయితే అన్నీ అయ్యే తగ్గిపోతాయండి. మీ మీ చేతిలో ఏం లేదు, you have to put the right things in the center అంతే. ఇప్పుడు మన లివింగ్ అనేది సెంటర్లో ఉందా లేదా మీ లైఫ్లో చెప్పండి? నోయింగ్ సెంటర్లో ఉందా, లివింగ్ సెంటర్లో ఉందా?
నో,
లివింగ్ సెంటర్లో ఉంటే ఇక్కడ గ్యాప్స్ కనిపిస్తాయి కదా, ఈ గ్యాప్ని ఫిల్ చేయడానికి I'm searching something, that's perfectly fine.
ఆ గ్యాప్ చాలా పెద్దదిగా ఉంది, ఎంత ఫిల్ చేసినా ఫిల్ అవ్వట్లేదు ఆ గ్యాప్.
లేదండి, మనం ఏమనుకుంటున్నామంటే ఇది కాకుండా వేరే చేస్తే హ్యాపీగా ఉంటాం అనుకుంటున్నాం. బరువు ఎత్తుతుంటే బలం వస్తుంది, బరువు ఎత్తగలిగే కెపాసిటీ పెరుగుతుంది, అవునా? జిమ్ ఇదేనా జిమ్ టెక్నాలజీ? ఒక కేజీ బండిల్ లిఫ్ట్ చేసినప్పుడు లిఫ్ట్ చేస్తున్నప్పుడు ఆ చేతికి రెండు కేజీలు ఎత్తగలిగే సామర్థ్యం వస్తుంది, అవునా?
మనిషికి ఈ లివింగ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి సత్యాన్ని తెలుసుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటి, సమాజాన్ని వదిలేసి నువ్వు ఈ ఈ లోకేషన్ దాన్ని ఏమంటారు, ఈ ఈశ్వరుడు ఏంటి సత్యం అనే దాన్ని కనుక్కోవటం. ఓకే, దీన్నే తపస్సు ద్వారా అన్నారు కదా, ఇది ఒక మార్గం. రెండో మార్గం ఏంటంటే ఈ నాలుగు ఆయామాల్లో జీవిస్తూ సత్యాన్ని తెలుసుకోవటం. ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా I hope అందరు ఈ మార్గంలో ఉన్నారనే నా అజంప్షన్. ఎప్పుడైతే ఈ మార్గం ఎంచుకున్నామో బట్ ఆ మార్గంలో ఉన్న స్టెప్స్ అన్ని ఫాలో అవుతున్నాం కదా, అక్కడే ఫ్రిక్షన్ వస్తుంది. First you decide which route you want to go. ఈ మార్గంలో స్టార్ట్ చేసాము జీవితం, ఆ మార్గంలో చేసే పనులన్నీ చేస్తాం, ఆటోమేటిక్ ఫ్రిక్షన్ వస్తుంది కదా. Come back here.
ఏషణాలు అంటే క్రేవింగ్స్.
ఏషణాలంటే మనిషికి మనం ఇంకొక మన సమాజంలో బతుకుతున్నాం కదా, విత్తేషణ అంటే మనీ, మనీ రిలేటెడ్ వస్తువుని సంపాదించుకోవాలి. పుత్రేషణ అంటే నా వాళ్ళు మనుషులు, మనుషుల్ని సంపాదించుకోవటం. లోకేషణ అనేది కీర్తి, అయినా రికగ్నిషన్, కీర్తి అన్నది. ఈ మూడు ఉన్నాయి మనుషుల్లో, ప్రతి మనిషిలో ఉన్నాయి. బట్ ఇది ఈ ఇందాక మేడం అన్నారు కదా, day three day four syllabus ఇది. ఎప్పుడైతే ఈ మూడింటి చేత నియంత్రించబడతాయి, ఈ మూడు ఇవి ఉంటాయి మనిషికి ఎప్పుడు ఉంటాయి, బట్ నియంత్రించబడాలి. ఈ మూడు వచ్చేవి, వాటి గురించి మనం ఏం చెయ్యం, మనం చేసేది వేరు, ఇవి చేయాలి. బట్ ప్రాబ్లం ఏంటంటే వీటి కోసం పని ఎక్కువ అయిపోయింది ఇప్పుడు. So for day four, day four I will discuss, just I'm putting it. మీరు క్వశ్చన్ రైజ్ చేశారు కాబట్టి just drawing closing that point. First మనం ఫిక్స్ చేయాల్సింది ఎప్పుడూ సుఖంగా సమృద్ధిగా ఉండాలనే కోరికనండి. సెకండ్, ఇది పొందేదా ఉండేదా, అది ఉండేది, అది ఫిక్స్ చేయాలి. రెండోది, ఉంటుంది అంటానికి ప్రమాణం ఏంటి, ఇది ఫిక్స్ అవ్వాలి. I feel responsible feel అవుతున్నారా?
ఎస్, నేను ఫీల్ అవుతున్నాను నా మాటలతోనూ నా చేతలతోనూ. Are you contributing to it?
మాటలతో ఎక్కువ, చేతలతో
మాటలతోనే is it adding value? ఎప్పుడైతే ఈ రెండింటిలో గ్యాప్ కనిపిస్తుందో are you evaluating it? Very good, then explore your knowledge. మన జిమ్, హో మన ఆఫీసు, మన ఇల్లేనండి. అయితే అంటే I'm personal sharing అండి ఇది. సో నేను ఈ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువగా సొసైటీ ఫోకస్ ఎక్కువ ఉండేదన్నమాట. సో అయితే మా మా టీచర్ ప్రదీప్ గారు అన్నారు ఒక ఎనాలజీ, రోడ్డు ఊడ్చి ఊడవటం అనేది ఉంది, ఇల్లు ఊడవటం అనేది ఉంది, రెండు మనకు బాధ్యతే. బట్ నీ ఇల్లు నువ్వు ఊడ్చుకోలేదు, ఎవరు ఊడుస్తారు? రోడ్డు అనేది ఊడవటం ఉంది కదా, ఇది మీతో పాటు ఇంకొక నలుగురు ఇంకో పది ఇల్లు ఉన్నాయి అక్కడ, అది అందరు కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. ఎస్, మీరు వెళ్ళి స్టార్ట్ చేస్తారు, ఓకే, బట్ ఫస్ట్ ఏది జరగాలి? అది ఎందుకు అంటే ఫస్ట్ అసలు ఓడవటం అనేది తెలుస్తుంది నీకు, శుభ్రం అంటే తెలుస్తుంది, అది ఎందుకు ఆ ఎమోషనల్ కాంటాక్ట్ అనేది తెలుస్తుంది. ఆ బలము క్లారిటీ రెండు లేకుండా బయటికి వెళ్ళి పనిచేస్తాం కదా, it's escaping the responsibility.
నేను అది ఎగ్జాక్ట్లీ అదే చేస్తున్నాను.
చేయటం కాదండి, అంటే అది టెండెన్సీ, సాధారణంగా మంచి టెండెన్సీ. అయితే ఇలా వర్క్షాపులు ఫెసిలిటేట్ చేయటం ఈజీ, ఇంట్లో ఇలా ఇంట్లో ఇలాంటి లైఫ్ జీవించడం కష్టం. అక్కడ ధైర్యం కావాలి, అక్కడ పర్సీవరెన్స్ కావాలి. అయితే బ్యూటీ ఏంటంటే అండి, ఈ లివింగ్లో మన కె బయటికి స్ప్రెడ్ అయ్యే కెపాసిటీ పెరుగుతుందండి. బ్యూటీ ఏంటంటే మన లివింగ్లో ఇది ఉన్నప్పుడు మన వైభవం అనేది పెరుగుతుంది.
ఏంటి సార్?
ఇప్పుడు దీనికి వోల్టేజ్ పెరిగిందనుకోండి, ఇది ఇచ్చే కాంతి పెరుగుతుందా? అలా మన క్లారిటీ, మన ఎబిలిటీ పెరిగే కొద్దీ మనం ఎంత బయట ఏ పని చేద్దాం అనుకున్నది ఆ ఎబిలిటీ పెరుగుతుంది. ఎందుకంటే మన మీద మనం పనిచేస్తున్నాం కదా, ఈ తపస్సు అనేది ఉంది కదా, ఈ తప్పు నుంచి ఈ ఈ క్లీనింగ్ అనేది జరుగుతుంది లోపల. అండ్ బయటకి అంతర్నియోజన ప్రక్రియ అంటారు. సో నేను కొంచెం ఎక్కువ కాన్సెప్ట్స్ వస్తుంటే like keep it, I will elaborate it in different days. ఇప్పుడు ఎనర్జీ ఉంది కదండి, ఆ ఎనర్జీ బయటికి పోతుంది. మనకి సృష్టిలో ఉన్న నియమం మణులు ఉన్నాయి కదా, మణులు. ఒక మణి ఏం చేస్తుందంటే ఫస్ట్ ఆ రా ఒక రాయే కదా మణి కూడా అయ్యేది. ఆ రాయి it absorbs the light. ఒక స్టేజ్లో అది సాచురేట్ అవుతుంది. Then it start emitting the light. అది ఎప్పుడైతే ఒకసారి ఎమిట్ స్టార్ట్ చేసిందో then ఇంకా అది ఎప్పుడు ఎమిటే ఉంటుంది కదా. ఇది సృష్టిలో ఉన్న నియమం. మనిషి కూడా ఈ జ్ఞాన ఆర్జన అనేది ఈ సెల్ఫ్ నుంచి ఏ ఆ సత్యాన్ని చూసే ప్రక్రియ ఉంది కదా, ఇది తెలుసుకోవడం లేట్ అవుద్దండి, కొంత టైం పడుతుంది, ఎఫర్ట్ పడుతుంది. దాని మీద ఎంత ఎఫర్ట్ పెడితే నలుగురికి హెల్ప్ చేసే కెపాసిటీ అంత స్ప్రెడ్ ఈజీగా అవుతుపోతుంది.
Thanks for the assurance అండి. అయితే ఎంతైనా కన్స్యూమ్ చేస్తాం, వెయిట్ చేస్తాం మనీ అయ్యేంత.
మనీ కోసం వెయిట్ చేయకూడదు.
ఓ, ఆ గోల్ కూడా ఉండకూడదా మరి?
కండిషన్ సెట్ రైట్ అయినప్పుడు ఫ్రూట్ వచ్చేస్తుందండి. దేవుడా పండు రావాలి, పండు రావాలి, పండు రావాలి, పండు రావాలంటే పండు రాదు. సరైన మెన్యూర్ పెట్టామా, వాటర్ పెట్టామా, దాన్ని ఫెన్సింగ్ వేసామా, ప్రొటెక్ట్ చేసామా, సన్లైట్ ఉందా, when conditions are right result will take place. మన చేతుల్లో ఏముంది?
Providing
Providing the conditions. అది తప్ప అన్నీ చేస్తున్నాం చూడండి, నియమానికి విరుద్ధంగా చేయటం ఇవన్నీ.
అండ్ మీరు మొన్న డిస్కస్ చేసినప్పుడు సిఎస్డిఎస్సి లోగో గురించి చెప్పారు సార్. సో రూట్స్ ఎంత స్ట్రాంగ్గా కింద వెళ్తే
పని ఇక్కడ ఉంది, పని ఇక్కడ ఉంది.
ఫోకస్ మా ఫోకస్
ఇది నా సెల్ఫ్ యొక్క అవసరం, ఇది నా సెల్ఫ్లో జరుగుతున్న యాక్టివిటీ, ఇది నా హోంవర్క్ నేను చేయాల్సింది. ఈ వర్క్షాప్లో మనం మాట్లాడేది ఈ ఒకటి రెండు మూడు ఇవే.
సైన్స్ అంటే.
హౌ వివేకము, విజ్ఞానం. ఓకే, వర్డ్స్ అండ్ సింపుల్గా, but overall view I want to show it. So ఇవన్నీ డే ఫైవ్లో మాట్లాడుకుందాం. అంటే ఇందాక ఎవరు అడిగారు కదా జ్ఞానం అంటే ఏంటి అని. సో దేని గురించి జ్ఞానం అని చెప్పండి, జ్ఞానం అంటే ఏంటి? Day five will start few proposals అండి, then will take the short break. నేను నన్ను నేను అర్థం చేసుకోవటం అంటే ఏంటి ఫస్ట్.